నమస్తే my dear beautiful ladies, welcome to CMR jewellers. ఈ రోజు మనం నెల్లూరు జిల్లాలోని మాగుంట లేఅవుట్ cmr జ్యువెలర్స్లో ఉన్నాం. ఇప్పుడు మనం లాంగ్ హారాల్లో antique jewellery collection, beautiful collection ఉందండి, అది ఒకసారి చూద్దాం. సో హారంలోనే మరో బ్యూటిఫుల్ కలెక్షన్ చూస్తున్నారు కదా, ఆల్ ఓవర్ డిజైన్ అంతా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. దీని కాన్సెప్ట్ మొత్తం కూడా యాంటిక్ జ్యువెలరీ మనం చూసేయన్నీ యాంటిక్లోనే దీని కాన్సెప్ట్ వచ్చేసి గజలక్ష్మి అమ్మవారి కాన్సెప్ట్లో ఇక్కడ తీసుకోవడం జరిగింది. సో ఇక్కడ అంతా కూడా మొత్తం కూడా ఎంత బ్యూటిఫుల్గా ఇక్కడ ఏనుగుల్ని డిజైన్ చేశారో చూడండి. మొత్తం కూడా కాళ్ళు కానీ తొండం కానీ ప్రతి ఒక్కటి కూడా స్పష్టంగా కనిపిస్తుంది. ఎంత చిన్న చిన్నవి ఇంత అందంగా ఎలా డిజైన్ చేస్తారో కూడా అర్థం కావట్లేదు, అంత బాగా డిజైన్ చేశారనమాట. సో ఇక్కడ మనకి చూసినట్లయితే అమ్మవారి రూపం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అండ్ ఇక్కడ మనకి పెద్ద పీకాక్ ఇచ్చారు. అండ్ నెమలి పురివిప్పినట్టు ఉంటుంది కదా, సో ఆ విధంగా డిజైన్ చేశారనమాట. ఇక్కడ కొంచెం పెద్దగా మనకి ఇక్కడ టూ సైడ్స్ కూడా ఈ విధంగానే ఉంది. అండ్ ఇంకొక విషయం మీకు చెప్పాలి, ఇక్కడ చూస్తున్నారు కదా డిజైను. సో నాట్యం చేస్తున్నట్టుగా, ఒక మహిళ నాట్యం చేస్తున్నట్టుగా ఇక్కడ డిజైన్ ఇచ్చారండి. ఎంత చిన్నగా ఉందంటే ఇది అసలు ఎంత అందంగా ఇక్కడ చెక్కారో అసలు. ఒక అంటే డ్రాప్ లాగా ఇచ్చి చుట్టూతా డిజైన్ ఇచ్చి మిడిల్లో ఒక మహిళ నాట్యం చేస్తున్నట్టు టూ సైడ్స్ కూడా. సో మనకి ఈ విధంగానే ఇచ్చారనమాట. ఇక్కడ ఈ మొత్తం కూడా ఈ త్రీ కూడా పీకాక్స్, చిన్న చిన్న పీకాక్స్ ఇచ్చి మనకి చిన్న చిన్న స్టోన్స్ ఇచ్చారు. అండ్ ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ గ్రీన్ ఎంబ్రాయిడ్ ఇచ్చారంట. ఇది మొత్తము కూడా ఒరిజినల్ ఎంబ్రాయిడ్ అండి. సో ఇక్కడ కూడా మనకి అంటే గజలక్ష్మి అమ్మవారి అవతారంలో ఇక్కడ టూ సైడ్స్ కూడా మనకి ఈ విధంగా ఇచ్చారు. ఇక మనకి పెండెంట్ చూసినట్లయితే కనుక పెండెంట్ కూడా సో టూ సైడ్స్ కూడా మనకి ఏనుగుల్ని ఇవ్వడం జరిగింది. అండ్ మిడిల్లో అమ్మవారు పద్మాసనం వేసుకొని తామర పువ్వు మీద కూర్చున్న విధంగా మనకి ఇక్కడ అమ్మవారిని చాలా అందంగా డిజైన్ చేశారు. అండ్ ఇంకొక విషయం మనం చూడాలి, మనకి మామూలుగా అయితే ఇప్పటి వరకు చూసినవన్నీ కూడా సింగిల్ పెండెంట్ ఇచ్చారు. ఇక్కడ మనకి డబల్ పెండెంట్ ఇవ్వడం జరిగిందండి. హ్యాంగింగ్ లాగా మనకి ఇంకొక పెండెంట్ కూడా ఇచ్చారు. ఇక్కడ చిన్న చిన్న పీకాక్స్ లాగా ఇచ్చారనమాట. అండ్ పెద్ద పెండెంట్కి ఇక్కడ కింద అంతా కూడా సో ఇక్కడ ఏనుగుల్ని ఇవ్వడం జరిగింది. మిడిల్లోనేమో పీకాక్స్ ఇచ్చారు. ఇక్కడ గ్రీన్ ఎంబ్రాయిడ్ ఇచ్చారు. ఇవి ఒరిజినల్ ఎమ్రాల్డ్స్. అండ్ టూ సైడ్స్ కూడా మళ్ళీ ఇక్కడ మనకి ఏనుగుల్ని ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూస్తున్నారు కదా హ్యాంగింగ్స్ దగ్గర ఇక్కడ కూడా ఏనుగుని హెడ్ ఇచ్చారండి. ఇక్కడ ఈ టూ సైడ్స్ కూడా ఏనుగు హెడ్ ఇచ్చి వాటికి తొండంకి ఇట్లా ఈ డ్రాప్స్ ఇవ్వడం జరిగింది. ఇది చాలా అంటే చాలా అందంగా ఉంది. మొత్తం కూడా గ్రీన్ బీడ్స్లో మనకి ఇక్కడ హ్యాంగింగ్స్ ఇవ్వడం జరిగింది. అండ్ మనకి పర్ల్స్ కూడా చిన్న చిన్న పర్ల్స్. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. Antique jewellery and rare collection అనమాట.
దీని గ్రాస్ వెయిట్ వచ్చేసి 97.068 అండి. అలాగే నెట్ వెయిట్ వచ్చేసి 86.792. చాలా అంటే చాలా లైట్ వెయిట్, హెవీ లుక్ ఉంటుంది. అండ్ ఇప్పుడు అందరూ కూడా ప్రిఫర్ చేసేది హెవీ లుక్ ఉండాలి కానీ లైట్ వెయిట్ ఉండాలి. సో ఆ విధంగా అయితే మనం ఈజీగా పర్చేస్ చేయడానికి కూడా తక్కువ కాస్ట్ పడుతుంది కాబట్టి సో ఎక్కువగా ఇంట్రెస్ట్ ఈ విధంగానే చూపిస్తున్నారు. సో మనకి CMR jewellers Magunta layout నెల్లూరులో ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్ అంటే heavy look jewellery and light వెయిట్లో సో ఈజీగా పర్చేస్ చేసే విధంగా బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఇక్కడ మాత్రమే లభ్యమవుతాయి. అండ్ రేర్ కలెక్షన్ కూడా. సో తప్పకుండా పర్చేస్ చేయండి ఒకసారి. ఇవి నేను చూపించేది సింపుల్ అంటే జస్ట్ శాంపుల్ కలెక్షన్ మాత్రమే. ఇంకా బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఇక్కడ షాప్లో ఉన్నాయండి. ఒకవేళ మీరు పర్చేస్ చేయడానికి ఇక్కడ షాప్కి రాలేని వారు ఆన్లైన్ పర్చేస్ కూడా ఉంది. సో డిస్క్రిప్షన్లో మీకు వాట్సాప్ నెంబర్ ఇచ్చారు, ఆ నెంబర్కి మీరు మెసేజ్ చేస్తే ఏ విధంగా పర్చేస్ చేయాలి అనేది వీళ్ళు చెప్తారు. సో ఇంకా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉందండి, అది కూడా చూసేద్దాం.
సో ఇప్పటి వరకు మనము యాంటిక్ జ్యువెలరీలో సో హ్యాంగింగ్ పెండెంట్స్ టైప్ చూసాం కదా. ఇది వచ్చేసి మనకి లక్ష్మీదేవి రూపులు. అలాగే ఎక్కువగా చాలామంది కూడా కాసుల పేరు అనగానే అంటే మనం ఓల్డ్ ఫ్యాషన్ అని అనుకుంటారు. బట్ ఇప్పుడు మాత్రం న్యూ డిజైన్స్తో కాసుల పేరుని డిజైన్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ట్రెండీగా మారిందనమాట. ప్రతి ఒక్కరూ కూడా కాసుల పేరుకి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. సో చూస్తున్నారు కదా, మీరే అబ్జర్వ్ చేయండి. సో న్యూ ట్రెండ్ కలెక్షన్ అనమాట. కాసుల పేరులోని మొత్తం కూడా అమ్మవారి రూపం ఇచ్చేసారు చిన్న చిన్నగా ఎంబోస్లో. సో అక్కడక్కడ మనకి ఎమరాల్డ్, గ్రీన్ ఎమరాల్డ్తో డిజైన్ చేశారనమాట. ఇది ఒరిజినల్ ఎమరాల్డ్స్ అండి. అండ్ మిడిల్లో మనకి చక్కగా అందంగా ఫ్లవర్ లాగా ఇక్కడ పర్ల్స్తో డిజైన్ చేశారు. అండ్ అంతేకాకుండా అమ్మవారికి ఒక అంటే కిరీటం పైన ఇక్కడ చిన్నగా స్టోన్స్ లాగా రెడ్ కలర్లో మనకి డిజైన్ చేయడం జరిగింది. ఆల్ ఓవర్ మనకి డిజైన్ అంతా ఈ విధంగా ఉంది. ఇక మనం కింద చూసినట్లయితే కాసుల పేరు అనమాట. సో కాసులు, సో చిన్న చిన్న కాసులు మనకి ఇక్కడ ఇచ్చారు. చాలా స్ట్రాంగ్గా ఉన్నాయండి కాసులు కూడా. అండ్ మొత్తం కూడా చుట్టూతా కూడా ఇక్కడ ఎక్కడ కూడా మనకి హ్యాంగింగ్ టైపు పెండెంట్ లాగా ఏమి ఇవ్వలేదు. యూ షేప్లో మనకి హారం ఇచ్చేసారు, లాంగ్ హారం. ఇది కూడా చాలా లైట్ వెయిట్, హెవీ వెయిట్ కాదండి. అండ్ డిజైన్ కూడా చాలా అందంగా డిజైన్ చేశారు. ఇక్కడ కాసు పేరు, ఈ కాసుల మీద కూడా అమ్మవారి రూపాన్ని ఇక్కడ ఎంతో అందంగా చేయడం జరిగింది. సో చూస్తున్నారు కదా. అండ్ ప్రతి ఒక్కటి కూడా క్షుణ్ణంగా మనం పరిశీలిస్తే ఎక్కడా కూడా డిజైన్లో పొరపాటే ఉండదండి. అంత అందంగా చాలా చక్కగా డిజైన్ చేస్తారు. సో చాలా రేర్ కలెక్షన్.
అండ్ దీని నెట్ వెయిట్ చూసినట్లయితే కనుక గ్రాస్ వెయిట్ చూద్దాం ఫాస్ట్గా. గ్రాస్ వెయిట్ వచ్చేసి 62.075 అండి. అలాగే నెట్ వెయిట్ వచ్చేసి 55.495. చాలా అంటే చాలా లైట్ వెయిట్ అనమాట. సో చూడడానికి లుక్ మాత్రం చాలా హెవీగా ఉంది డిజైను. సో మనకి చాలా కాస్ట్ ఉంటుంది అని మాత్రం అనుకోవద్దు. సో వెయిట్ వచ్చేసి దీని బరువు కూడా చాలా తక్కువగా ఉంది అండ్ గ్రామ్స్లో కూడా. సో ఈజీగా మనం పర్చేజ్ చేసుకోవచ్చు. సో ఒక్క హారం వేసుకుంటే చాలు, చాలా హెవీగా కనిపిస్తాము. అండ్ ఇలాంటి యాంటిక్ జ్యువెలరీలో latest collections only CMR jewellers Magunta layout నెల్లూరులో మాత్రమే మనకి అవైలబుల్గా ఉన్నాయండి. సో ఈ కలెక్షన్స్ మనకి మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టుకోండి అండ్ ఆన్లైన్ పర్చేస్ కూడా చేయొచ్చు. సో ఆల్రెడీ మనకి డిస్క్రిప్షన్లో కింద మీకు వాట్సాప్ నెంబర్ ఇచ్చారు. ఆ వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేసినట్లయితే ఆన్లైన్ పర్చేజ్ అనేది ఏ విధంగా చేయొచ్చు అని చెప్పి చూసుకోవచ్చు. ఇంకా బ్యూటిఫుల్ కలెక్షన్ కావాలంటే మీరు స్టోర్కి మాత్రం రావాల్సిందే. నేను జస్ట్ ఇవి శాంపిల్స్ మాత్రమే చూపిస్తున్నాను. ఇంకా మరిన్ని కలెక్షన్స్ ఉన్నాయండి. కాసుల పేరులోనే ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇంకా మరో బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది, చూసేద్దాం. సో చూసారు కదా ఈరోజు Gold కలెక్షన్ ఎలా ఉంది? చాలా బాగుంది కదా? మీకు బాగా నచ్చిందని ఆశిస్తున్నాను. అండ్ మరిన్ని డిఫరెంట్ కలెక్షన్స్తో నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ మీట్ అవుదాం. ఒకవేళ మీకు నేను చూపించిన శాంపిల్స్ అన్నీ కూడా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్కి సెండ్ చేయండి. అండ్ అంతేకాకుండా ఆన్లైన్ పర్చేస్ కూడా ఉందండి. సో ఒక్కసారి మీరు విజిట్ చేయండి షాప్లో, ఇంకా డిఫరెంట్ కలెక్షన్స్ మీకు అవైలబుల్గా ఉన్నాయి. అన్నీ కూడా latest కలెక్షన్స్ మాత్రమే. సో మేము స్క్రీన్ మీద చూపిస్తున్న నెంబర్స్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేస్తే కనుక సో ఆన్లైన్ పర్చేస్ ఏ విధంగా చేయాలో షాప్ వాళ్ళు మీకు మొత్తం కూడా డీటెయిల్స్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో వీడియో కాల్ కూడా అవైలబుల్గా ఉంది. సో ఒక్కసారి CMR జ్యువెలర్స్కి వచ్చేసేయండి, బ్యూటిఫుల్ కలెక్షన్ని పర్చేజ్ చేసేయండి.